మూలాధారాంబుజారూఢా పంచవక్త్రాస్థి సంస్థితా అంకుశాది ప్రహరణా వరదాది నిషేవితా.
మూలాధారాంబుజారూఢ మూలాధార పద్మంలో అధివసించున్నది. మనలోని మొత్తం భౌతిక శక్తిని అంతనూ నియంత్రణ చేస్తూ ఉండే చక్రాన్ని మూలాధారం అంటారు. ఇది షట్చక్రాల వరుస క్రమంలో మొట్టమొదటిది. ఈ మూలాధార చక్రాన్ని కూడా 4 దళాల పద్మంతో పోలుస్తారు. ఈ 4 దళాల పద్మం యొక్క మధ్య కర్ణిక అమ్మవారి యొక్క నివాస స్థానం. పంచవక్త్ర 5 ముఖాలతో నుండునది. మూలాధార చక్ర అధిష్టాన దేవతకు 5 ముఖాలుంటాయి. పంచభూతాలను పంచేంద్రియాలను అనుసంధానం చేసే తన్మాత్రలైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు 5 ఈ మూలాధార చక్రం వద్ద పనిచేస్తాయి. 5వ మాసంలో ఏర్పడే స్పర్శ జ్ఞానానికి సంబంధించిన చర్మముతో గర్భస్థ పిండానికి పంచజ్ఞానేంద్రియ పరిపూర్ణత చేకూరుతుంది. అస్థి సంస్థిత ఎముకలను ఆశ్రయించి ఉండునది. మూలాధార చక్ర అధిష్టాన దేవత అస్థి ధాతువును ఆశ్రయించి ఉంటుంది. అస్థి అంటే ఎముక. ఎముకలు ఉన్నప్పుడే శరీరానికి స్థిరత్వం ఉంటుంది. ఎముక విరిగినా లేదా ఎముకల పెరుగుదల సరిగ్గా లేకపోయినా లేక ఎముకలకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా ఈ నామాన్ని అస్థి సంస్థితాయే నమః అని సంపుటి చేసి 40 రోజులు జపించి చివరి రోజు పూజ చేసి అమ్మవారికి పులగం అంటే పెసరపప్పు బియ్యం కలిపి వండిన అన్నం నైవేద్యం పెడితే దోషం సత్వరమే నివారణమై చక్కని ఫలితం చేకూరుతుంది. అంకుశాది ప్రహరణ అంకుశము మొదలైన ఆయుధాలను ధరించి ఉండునది. ఈ మూలాధార చక్ర అధిష్టాన దేవత 4 చేతుల్లోనూ అంకుశం, కమలము, పుస్తకము, జ్ఞానముద్రలను ధరించి ఉంటుంది. వరదాది నిషేవిత వరద మొదలైన నలుగురు పరివార దేవతలచే సేవింపబడునది. మూలాధార చక్ర అధిష్టాన దేవత అయిన శాకినీదేవి 4 దళాల గల పద్మంలోని మధ్య కర్ణిక వద్ద ఉంటుంది. ఈ పద్మానికి 4 దళాలలోని వరుసగా వ, స, ష, స అక్షరాలకు సంబంధించిన వరద, శ్రియ, షాండ, సరస్వతి అనే నలుగురు పరివార దేవతలు ఉండి అమ్మవారిని సేవిస్తూ ఉంటారు.
మూలాధారాంబుజారూఢా పంచవక్త్రాస్థి సంస్థితా అంకుశాది ప్రహరణా వరదాది నిషేవితా.